హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. మీకు అందరికీ గుర్తుండే సంఘటన మళ్ళీ మర్చిపోయారనుకుంటా, మళ్ళీ గుర్తు చేస్తా. గతంలో ఇక్కడ కోకాపేట భూములు దాదాపుగా వంద కోట్ల పైగానే పోయి భారతదేశమే అబ్బురపడే విధంగా, అబ్బో అనే విధంగా జరిగినటువంటి ఒక సంఘటన మీకు గుర్తు చేస్తున్నా. ఎక్కడైతే ఇగో ఈ ప్లాట్ నెంబర్ టెన్ దాదాపుగా మూడు మూడు ఎకరాల త్రీ పాయింట్ సిక్స్ ఎకరాస్ అని చెప్పేసి బోర్డు ఉన్నదో, ఈ ల్యాండ్కే వంద కోట్లు పైగా, ఎకరం వంద కోట్లకు పైగా పోయినటువంటి విషయం మీకు గుర్తుందా, గుర్తు చేస్తున్నా. కానీ గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి revanthreddy గారు ఒక మాట అన్నారు. ఏ మాట అన్నారంటే, రాజ్ పుష్ప కంపెనీ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, ఏది మెదక్ అభ్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి venkatramireddy, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డిది ఇది. ఆ దానికోసం ఎక్కడ ఇక్కడ ల్యాండ్ పెద్ద మాఫియా చేసి అప్పనంగా ఇక్కడ పక్కన భూములు అప్పనంగా కాజేయడం కోసం ఈ ఈ యొక్క ల్యాండ్ భూముల్ని కబ్జా చేయడం కోసం ఈ యొక్క మాఫియాను క్రియేట్ చేసింది రాజ్ పుష్ప, అది వెంకటరామరెడ్డిది. ఇది పెద్ద సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పేసి గతంలో revanthreddy గారు కోరారు. అయితే మీకు ఇంకో సంఘటన తెలియజేసేది ఏంటంటే, ఆ మీకు ఇంకో విషయం తెలియజేసేది ఏంటంటే, ఆ ఇక్కడ ఈ రాష్ట్రంలో అసలు ధరణి ధరణి ఎందుకోసం పుట్టింది, ధరణి ఆ ధరణి ఎందుకోసం పుట్టింది, ధరణి అక్కడ భూములు అటువైపు చూడండి మీరు, ధరణి ఎందుకోసం భూమి పుట్టిందో మీకు గుర్తు చేస్తున్నా.
వెరిఫికేషన్ చేయండి. మళ్ళీ ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది దాని మీద.
ఓకే, ధరణి ధరణి మీకు ఎక్కడ పుట్టిన విషయం కూడా చెప్తా. ఇదే భూముల్ని అటాచ్డ్ ఉంది. దాదాపుగా సత్యం కంప్యూటర్స్ సంబంధించినటువంటి ఆ భూములు, సత్యం కంప్యూటర్స్ సంబంధించినటువంటి ఒక ఐదు వందల ఎకరాల భూములు ఇక పక్కన ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ భూములని ఆ ఈడీ అండ్ సిబిఐ ఓపెన్ చేయాలంటే దాదాపుగా ఎనిమిది వేల కోట్లు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్ను కట్టమని చెప్పేసి, ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఫైన్ కావచ్చు కట్టమని చెప్పేసి ఈడీ సిబిఐ కోరడంతో ఆ భూములు కాజేయడం కోసమే, దీనికి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఆ భూములు కాజేయడం కోసమే దాదాపుగా ధరణి అనేది క్రియేట్ చేసిందని చెప్పేసి గతంలో ప్రతిపక్ష వాళ్ళు ఆరోపించారు. revanthreddy గారు కూడా ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆరోపించారు. ఆ బక్కా జడ్సన్ గారు కూడా ఆరోపించడం కూడా జరిగింది. అసలు బక్కా జడ్సన్ గారు ప్రూఫ్స్ తో సహా చేశాడు. అయితే ఇప్పుడు ఉన్న సంఘటన ఏంటంటే, ఈ భూములు వంద కోట్ల ఆ ఎకరాలు పలికినటువంటి ఈ రాజ్ పుష్ప కంపెనీ ఏదైతే ఉన్నదో, ఆ ఈ రాజ్ పుష్ప కంపెనీ సంబంధించినటువంటి భూముల మీద ఆ గతంలో విచారణ కోరిండు. ఎవరు కోరారు? bjp ని కావచ్చు, అటు సెంట్రల్లో ఉన్నటువంటి bjp కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ని కూడా ఆ విచారణ చేయాలని ఎవరు కోరారు? revanthreddy గారు. కానీ ఆయన వచ్చి అధికారంకి వచ్చి మూడు నెలలైనా నాలుగు నెలలైనా కనీసం విచారణ చేపట్టలేదంటే ఈ రాజ్ పుష్ప సంబంధించినటువంటి ఆ దాంట్లో కూడా revanthreddy అనుచరులు ఉండరని చెప్పేసి అనుమానం కలిగే విధంగా ఉందని చెప్పేసి ఆ ప్రతిపక్ష ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థి సంఘ నేతలు కాదు, ప్రతిపక్ష నేతలు కాదు అని విమర్శిస్తున్నారు. అయితే ఈ ల్యాండ్ వంద కో వంద కోట్లని వంద కోట్లకు ఇచ్చేయడం వెనకాల ఇక్కడ triple one triple one G O కూడా ఉండేది. ఆ ట్రిపుల్ వన్ జీవోని పక్కదారి పట్టించడం కోసం, ఇక్కడ ఆ భూములను విలువ పెంచడం కోసమే, ఇక్కడ భూములను మొత్తం కూడా ఆ మాఫియా సృష్టించడం కోసమే రాజ్ పుష్ప కంపెనీ సంబంధించితో kcr నాటకం ఆడిందని చెప్పేసి ప్రతిపక్షాల ఆరోపణ. ఇప్పుడు బీఆర్ఎస్ మొన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, మెదక్ అభ్యర్థి venkatramireddy గారు కోడిగుడ్డు ఉందా, నేను సింపుల్ సిటీ అని చెప్పుకొని మొన్న రెండు మూడు మాటలు మాట్లాడి ఉన్నాయి కదా, కార్యకర్తలతో మనం నిజాయితీ పరులను ఉన్నది మాట్లాడతామని చెప్పినటువంటి క్యాండిడేట్ ఎవరైతే venkatramireddy గారు ఉన్నారో ఆ రామరెడ్డి సంబంధించిన ల్యాండే ఇది, ఇవన్నీ ఆ రాజపుష్ప అని చెప్పేసి ఆ స్పష్టంగా గతంలో చేయడం జరిగింది. సో మనం ఒకసారి ఆ బక్కా జడ్సన్ గారిని కూడా ఫోన్ లైన్ లోకి తీసుకుందాం. ఆయన కూడా చాలా పెద్ద పెద్ద ఎత్తున ఆరోపించాడు. revanthreddy గారు మర్చిపోయినారేమో కానీ ఆ బక్కా జడ్సన్ గారు బక్కా జడ్సన్ గారు కూడా స్పష్టంగా ఆరోపించినటువంటి ల్యాండ్స్. సరే, మన దేశంలోనే ఆ ఇంత పెద్ద ల్యాండ్స్ రేట్లు పెరిగినాయి, మనం చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. చాలా ఈ ల్యాండ్స్ పెరిగినాయి, ల్యాండ్స్ రేట్లు దాదాపుగా వందల కోట్లు పెరిగినాయి అని చెప్పుకుంటున్నాం. కానీ ప్రతి పేదోడికి కనీసం గుంట జాగా లేని బతుకులు కూడా తెలంగాణలో ఉన్నాయి. ముఖ్యంగా పది సంవత్సరాలు మాకు డెవలప్ జరిగింది డెవలప్ జరిగింది అని చెప్పేసి kcr గారు ఆ చాలా పెద్ద ఎత్తున మాట్లాడిండు కదా. కానీ గుంట జాగా డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికీ కొన్ని కన్స్ట్రక్షన్ పూర్తి చేయలేదు. గుంట జాగా కూడా ఇవ్వలేనటువంటి ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి బతుకులు కూడా మన తెలంగాణలో మనకందరికి కనపడుతున్నాయి. కానీ ఇటువైపు వంద కోట్లు వీళ్ళే సృష్టించి, ఎవరైతే kcr సంబంధించినటువంటి ktr సంబంధించినటువంటి వాళ్ళు సృష్టించి ఇయే ఇయే సృష్టించి దాదాపుగా వంద కోట్లు వంద కోట్ల వంద కోట్లకు పైగా మాఫియా సృష్టించారని చెప్పేసి ఆరోపణ ఉన్నటువంటి ఈ భూములు, మరి పేదోడికి వంద కోట్లకు పైగా ల్యాండ్ ధరలు వాటికి ఈ తెలంగాణలో, మరి పేదోడికి ఆ గుంట భూమి లేనటువంటిది, మనం ఆ గుంట భూమి లేదు, ఒక ఇల్లు లేదని చెప్పేసి సిగ్గుపడాలా లేకపోతే సంతోషపడాలా? పేదోడికి ఇల్లు దొరకట్లేదు, పేదోడికి ఇది చేయలేదని సంతోషపడాలా? మనం ఆలోచించాలి. revanthreddy గారు మర్చిపోయిన దాన్ని మనం గుర్తు చేద్దాం. ఇక్కడ ఈ ల్యాండ్ మాఫియా పుష్ప venkatramireddy గారు ల్యాండ్ మాఫియా రాజ్ పుష్ప అని చెప్పేసి ఇవన్నీ క్రియేట్ చేసింది కదా. మనం ఒకసారి బక్కా జడ్సన్ గారు ఫోన్ కూడా ఫోన్ వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జడ్సన్ అన్న నమస్కారం అన్న.
నమస్తే నమస్తే బ్రదర్, బాగున్నారా?
ఆ నేను ప్రస్తుతానికి గతంలో వంద కోట్లకు పైగా పలికినటువంటి భూములలో నేనున్నా. అసలు ఈ ఈ దీని గురించి అసలు ఏంది, ఎంత ఈ స్కామ్ ఏంది, అసలు ఏంది సంగ ఈ విషయం చెప్పారన్న ఒక్కసారి మీరు.
బ్రదర్, అది పెద్ద స్కామ్ ఏంటంటే అక్కడ పక్కన triple one G triple one G O భూములు ఉన్నాయి దాని పక్కనే.
ఓకే.
ఆ ట్రిపుల్ వన్ జీవో భూములు దాదాపుగా వీళ్ళు కల్వకుంట్లోళ్ళు ఆ ఎక్వైర్ చేసిండ్రు. ఇది తక్కువ ధరకు ఐదు లక్షలకు పది లక్షలకు అట్లా వాళ్ళ బెదిరించి పనికి రావని చెప్పేసి బెదిరించి అవి ఎక్వైర్ చేసి ట్రిపుల్ వన్ జీవో దాన్ని ఎత్తేసిండ్రు. అది యాక్చువల్ గా అది అదొక పెద్ద నేరం అది.
ఓకే ఓకే. ఉమ్.
దాంతోనే ఆ హైదరాబాద్ వచ్చే రోజుల్లో హైదరాబాద్ మొత్తం మునిగిపోయే పరిస్థితి ఏర్పడ్డది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఏంటంటే ఉన్న జాగానే త్రిబుల్ వన్ జీవో మన ఏది ధరణి పుట్టింది.
ఉమ్.
ధరణి ఎట్లా పుట్టింది అని అని అంటే అది సరే, అది వేరే దగ్గర అనగా అక్కడ మెయిన్ మెయిన్ రీజన్ మాత్రం అక్కడ ఉన్న భూములే.
ఉమ్. ఉమ్.
ఒట్టి నాగులపల్లి భూములు ఉన్నాయి కదా, ఒట్టి నాగుల ఒట్టి నాగులపల్లి భూముల సత్యం రామలింగ రాజు ఒక స్కామ్ జరిగినప్పుడు రెండు వేల ఐదులో ఈ స్కామ్ అయింది.
అవును సత్యం. ఉమ్. ఉమ్.
ఆయన జైలుకు పోయి ఆయన ఐదు వందల ఎకరాలు ఉన్నది.
ఉమ్.
ఐదు వందల ఎకరాలు ఈటీ IT ఇద్దరు కూడా ఆది ఇద్దరు భూములు వాళ్ళు దాన్ని మొత్తం వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ కబ్జాలు ఉన్నది.
ఉమ్.
యాక్చువల్గా ఇయాటి కూడా వాళ్ళ కబ్జాలనే ఉన్నది.
ఉమ్.
అయితే దా ఆ భూమి వాళ్ళు వాపస్ తీసుకోవాలని అంటే ఈ భూమి మాకు వాపస్ కావాలని సత్యం రామలింగరాజు వాళ్ళు క్లెయిమ్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయలు కట్టాలని చెప్పింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి కట్టుడే కట్టకుండా ఎలా దొబ్బేయాల భూమి అని ప్లాన్ చేసి పుట్టిన పుట్టిందే ధరణి.
ఉమ్.
అయితే ఈ ఐదు వందల ఎకరాలు కాక వట్టినాగుల పెళ్లిలా ఇంకొక వెయ్యి ఎకరాలు వాళ్ళు ఎక్వైరీ చేసిండ్రు.
ఉమ్.
బెదిరించి భూములు పోతాయి అని చెప్పేసి ఇట్లా మొబైల్ ఇట్లా వ్యాన్లలో కూర్చొని రిజిస్ట్రేషన్ చేసిండ్రు.
ఉమ్.
అప్పుడు నా దగ్గర మొత్తం రీసెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఒరిజినల్ కాపీలు, ఏ ఏ కంపెనీకి ఎన్నెన్ని భూములు ఎన్ని ఎకరాల భూములు పోయినాయని అని మొత్తం మొత్తం దాని స్కామ్ ఇరవై నాలుగు వేల కోట్ల భూములు.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
అంటే మీరు ఎక్కడైతే నిలబడ్డారో అక్కడ జరుగుతున్న ఒక పెద్ద స్కామ్.
ఉమ్. ఉమ్.
అయితే ఆ భూములకు రేట్లు రావాలని, ఇంకా రేట్లు త్రిబుల్ వన్ జీవో భూముల రేట్లు రావాలని చెప్పేసి వేసిన స్కెచ్ ఈ వంద కోట్లు రాజ్ పుష్ప కన్స్ట్రక్షన్స్.
ఉమ్. ఈ రాజపుష్ప ఎవరిదన్నా?
ఇప్పుడు venkatramireddy ఇప్పుడు సిద్దిపేట కలెక్టర్ ఉండే కదా మొన్నటిదాకా, ఏది కాలేజ్ ఆ మాజీ ఎంపీ అభ్యర్థి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వియాంకుడు కూడా ఆయన
ఆ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కదా. ఓ ఎవరికన్నా?
పొంగులేటి శ్రీనివాసరెడ్డికి.
ఓకే. ఓకే. ఆ.
ఆ ఆయనకు ఆయనకు వియాంకుడు అవుతాడు.
ఆ.
ఆ ఇప్పుడు మొన్న వాళ్ళ తమ్ముని బిడ్డ వాళ్ళ బిడ్డ పెళ్ళిళ్ళు కూడా అయినాయి కదా వియాంకుడు ఆయన అయినప్పుడు.
ఆ. ఆ.
మరి దుబాయ్ లో ఫంక్షన్ అయింది కదా, దుబాయ్ లో పెళ్లి అయినది.
ఉమ్.
మరి ఆ పైసలంతా ఇప్పుడు రైతు బంధు పైసలు ఆ కాంట్రాక్టర్ నోట్లో పోయినాయి అన్న చూడు.
ఉమ్.
మరి ఇప్పటిదాకా దాన్ని ప్రెస్ మీటే పెడతలేదు ఏ కాంట్రాక్టర్ అనే వీళ్ళు.
ఉమ్. ఉమ్.
అయితే నేను చెప్పిన అన్నిటికీ లింక్స్ ఉంటాయి ఇవి, ఇవన్నిటికీ స్కామ్స్ మొత్తం లింక్ ఉంటది.
ఓకే. ఓకే.
అయితే నీ దగ్గర నుంచి నేను పక్కనకి కొంచెం ముందుకు పోయి అదా నియో పోలీస్ పక్కన చూస్తే నీకు బీఆర్ఎస్ పదకొండు ఎకరాలు ఉంటది.
ఉమ్. ఓకే. మరి ఇక్కడ వంద కోట్లు పలికింది బీఆర్ఎస్ మాత్రం కేవలం అతి తక్కువ ధరకే తీసుకున్నట్టుంది కానీ ఇక్కడ ముప్పై ఏడు కోట్లకి పదకొండు ఎకరాలు.
అవును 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 పద పదకొండు ఎకరాలు.
ఉమ్.
ఈ రోజు ప్రభుత్వం ప్రభుత్వం ఏందనంటే అప్పుడు జరిగింది మొత్తం అక్రమాలని నువ్వు నేను అనలేదప్ప. నేను ఇప్పుడు ఏమన్నా అంటే నేను ఆరోపణ చేసిన అని అంటారు.
ఉమ్.
గతంలో గతంలో revanthreddy గారు మాట్లాడింది అనుమంటున్నా చేయమంటున్నాం కదా. ఇప్పుడు కొత్తగా పక్క చేస్తాను చేయమని నేను చేయమని అంటలేను నేను.
అవును. అదే revanthreddy మరి revanthreddy యాద మార్చినట్టుంది, మనం గుర్తు చేయాలి మరి.
ఆ అదే అందుకనే ఆయన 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 యాద మారుస్తుండు.
ఉమ్. ఉమ్.
అయితే ఆయనది ఆయన ఆయన ఏదైతే ఆయన ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఇవి మొత్తం రద్దు చేయాలని చెప్పినా నువ్వు అవి చేయబోయి అని చెప్తున్నాం మనము.
ఆ.
అవి చేయనందుకే ఇప్పుడు ఆ దొంగలని పక్కనే పెట్టుకున్నావు కదా, అయితే ఎట్లయితది?
ఉమ్.
ఇప్పుడు నవీన్ మిత్తల్ గాని పక్కనే ఉండే, నవీన్ మిత్తల్ గాని పెట్టుకొని నువ్వు ధరణి హెడ్ అని అక్కడ పెట్టుకుంటేవి, భూములు మొత్తం ధరణి పేరు మీద స్కామ్ జరిగినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఎట్లా జరుగుతుంది? దీన్ని ఎవరు నమ్ముతాడు?
ఉమ్.
ఈ ఈ రోజు బ్రదర్ నేను చెప్తున్నా కదా, నాకు అంటే మెయిన్ గా నేను ఇవి అడిగినందుకే నన్ను పార్టీకి సస్పెండ్ చేసిండ్రు. మెయిన్ గా నడుస్తుంది ఏంటంటే ఈ రోజు రాష్ట్రం పోయిన పాపాలు కడగాలంటే, పోయిన పాపాలతో తీసేసి తెలంగాణ మరి సరైన మార్గం పెట్టాలంటే ముఖ్యమంత్రి ఫస్ట్ విజన్ ఉండాలి, సెకండ్ కమిట్మెంట్ ఉండాలి, మళ్ళీ తర్వాత థర్డ్ రోజు పద్దెనిమిది గంటలకు పని చేయాలి.
ఓకే, ఓకే, ఓకే,
ఇవన్నీ ఎవరు చేస్తాడు? ఇవన్నీ పీకలను నాకు ఎందుకని టూ కంటిన్యూ చేస్తుండు.
ఓకే,
ఆ టూ టూ కంటిన్యూ చేస్తుండు.
ఓకే, ఓకే.
ఇది ఒక పెద్ద స్కామ్. పక్కన ట్రిపుల్ వన్ వాళ్ళ భూములు వ్యతిరేకించేసిండ్రు. revanthreddy గారు ఎప్పుడైనా కళ్ళు తెరిచి స్పందించి ఆ భూములు ఎవరెవరికి మొత్తం రద్దు చేసేయాలి. అవి రద్దు చేసి మళ్ళీ రీటెండరింగ్ పిలువండి, రీటెండరింగ్ పిలువండి, పిలిచి మీరు
అవును, ఇది గాంధీ భవన్ లో ఆ ప్రెస్ మీట్ పెట్టి మనం కోరలేక revanthreddy కోరినట్టుంది కదా విషయం.
ఆయన ఆయనే కోరిండు, ఆయనే కోరిండు. అంత వన్ డే మ్యాచ్ ఉండే కదా అప్పుడు. ఇప్పుడు ఆ రోజుకెళ్ళి ఈ రోజు వరకు మా వాయిస్ అదే ఉంది, మేము దాని మీదనే కొట్లాడుతున్నాం.
ఓకే, ఇప్పుడు revanthreddy ఇప్పుడు revanthreddy రెమోలాగా అప్పుడు అపరిచితుడు ఇప్పుడు రెమోలాగా మారిపోయినట్టుంది.
ఇవంతా అంతే అంతే అంతే.
ఆ గజని
ఇప్పుడు ఇప్పుడు అవే ఇవేవి మాట్లాడుతున్నావు మన దగ్గర అవన్నీ
ఆయన ఇప్పుడు ఆయన గజనీలాగా గతం మర్చిపోతే మనం ఉన్నాం కదా, గుర్తు చేద్దానికి పక్క మీరు ఉన్నారు, మేము ఉన్నాం కదా అన్న.
Hundred percent hundred percent మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, దాన్ని ఎన్ని కావాలంటే అన్ని ఇద్దాం.
right అన్న. అంటే మీరు మీరు ప్రధానంగా ఇప్పుడు revanthreddy గారు కావచ్చు, ఇటువైపు గవర్నమెంట్ కావచ్చు, మీరు మీరు డిమాండ్ చేసేది ఏందన్న?
నేను ఒకటే అంటున్నా, అది ఈడీ IT IT ఉండాల్సిన భూములను నేను ఇద్దరి దగ్గర పోయినా, మన కిషన్ రెడ్డికి ఇచ్చిన, bjp ఆఫీస్ పోయి బండి సంజయ్కి ఇచ్చిన, ఏది ఈ భూముల గురించి మాట్లాడమని.
ఓకే, ఓకే,
అరే కేంద్ర ప్రభుత్వం IT భూములు కబ్జా చేసి ధరణి పేరు మీద అమ్మి పడేస్తే వాళ్ళు ఎందుకు కాముకున్నారు? ఈ రోజు నేను ఒకటే ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తున్నా, అప్పుడు కారు చౌకగా ఏవేవైతే భూములు అమ్మిండ్రో అవి మొత్తం ఇమీడియట్ గా రద్దు చేయాలి.
ఓకే, ఓకే, ఓకే,
దాని మీద ఆడిటింగ్ చేయాలి.
ఓకే,
ఆ పైసలు ఆ భూముల పైన ఆడిటింగ్ చేయాలి. భూములు ఎవరెవరికి పోయినా ఎంత పోయినాయని.
పైసలు ఇప్పుడు వంద కోట్లు వీళ్ళు వంద కోట్లు ఇచ్చినట్టే ఇచ్చినంటారా? ఈ భూములకు వంద కోట్లు పే చేసిరా లేకపోతే ఇది కూడా మాఫియా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మాఫియా నుండి ఇప్పుడు ప్రభుత్వం చెప్పాలి. revanthreddy గారు రెవెన్యూ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి. ఇప్పుడు నా బియాంకులు అయితే నా చుట్టం అయితే నడవదు కదా.
ఓకే,
అసలు వచ్చిన వాస్తవాలనే పక్క పక్కన బయట పెట్టాలి. ఇలా ఏ పార్టీ వాడు మాట్లాడబ్బా ఈ స్కామ్ గురించి?
అసలు నాకు నాకు జడ్జన్న నాకు అనిపిస్తుంది పేదోళ్ళు, నాకు తెలిసి పేదోళ్ళు చైతన్యం అయ్యి ఇక్కడికి వచ్చి గుంట జాగలేదు, మాకు గుంట భూమి లేదు అన్న వాళ్ళు వచ్చి ఇక్కడ గుడిసెలేసుకుంటే బాగుంటుందేమో ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ బ్రదరు. పాలన బ్రదర్, జర్నలిస్టులు భూములు అప్లై చేసుకుని వాళ్ళ కోట్ల చుట్టూ తిరుగుతుండ్రు. జర్నలిస్టుల ప్లాట్ల కోసం ఎన్ని రోజులు పన్నెండు వందల మంది ప్లాట్లకి ఈ రోజు వరకు ఇవ్వలేకపోతుండ్రు వీళ్ళు.
అవును, అవును,
ఆ వీళ్ళకేమో వేల ఎకరాలు ఇచ్చిండ్రు, పన్నెండు వందల మందికి వాళ్ళు చూపించుకున్న జాగాలబ్బా, వాళ్ళు డబ్బులు కట్టిన పైసలు భూములే వాళ్ళకి ఇస్తలేరు ఇయ్యాల దాకా.
ఓకే,
ఆ ఎంత దుర్మార్గంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అంటే చెప్పు.
అవును అన్న. మీరు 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 డాక్యుమెంట్స్ తీసుకొని వస్తారా అన్న? మనం ఒకసారి దీని మీద పెద్ద ఎత్తున అంటే ప్రజలకు వెళ్ళి పోయి revanthreddyకి గుర్తు చేసే విధంగా చేద్దాం.
తప్పకుండా బాగా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం.
Thank you thank you Judson అన్న, thank you.
Hundred percent. Right right.
ఇది బక్క జడ్సన్ గారు చెప్తున్నటువంటి విషయం. ఈ భూముల మీద ఆ విచారణ చేపట్టాలి, వీటిని రద్దు చేయాలి. నిజంగా పేదోడికి గుంట భూమి లేదు, పేదోడికి గుడిసె లేదని చెప్పేసి మనం బాధపడాలనో తెలియదు, లేకపోతే మాఫియాను సృష్టించి వంద కోట్ల పెద్ద ఆ మెన్ వంద కోట్ల మాఫియా సృష్టించి వంద కోట్ల రూపాయలు అని చెప్పి మాఫియాను సృష్టించి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి భూముల రేట్లు పెంచడానికి కోసం, రెక్కలు పెంచడానికి కోసం గతంలో రాజ్ పుష్ప కంపెనీ సంబంధించినటువంటి ఎవరైతే venkatramireddy గారు నేను నికాసైన నేను మండే నిప్పు అని చెప్పేసి ఆయన ఏదో చెప్పబోతున్నాడు, కానీ నిజం నిప్పు లాంటిది ఎప్పటికైనా బయటది. రాజ్ పుష్ప కంపెనీ ఏదైతే వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఆ నేత ఉన్నాడో ఒక్కసారి బీఆర్ఎస్ మెదక్ కంపే మెదక్ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలతో పాటు మెదక్ ప్రజలు ఆలోచించాలి. ఇలాంటి వందల కోట్ల భూములు పెట్టే వాళ్ళని ఎన్నుకొని ఇంకా ఎంతో మాఫియం చేద్దాము. స్వయాన పొంగులేటి ఈఎం కూడా విఎం కూడా అయినటువంటి ఆ ఈ venkatramireddy మీద ఎందుకు revanthreddy గారు విచారణ చేయట్లేరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో revanthreddy గారు గతంలో revanthreddy గారు ఒక మాట మాట్లాడారు, venkatramireddy ఆ venkatramireddy మీదనే విచారణ చేయాలి, ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ కూడా ఒకటి జరుగుతుందని చెప్పిండు. మరి ఇప్పుడు ఎందుకు మర్చిపోయిండు నాకు అర్థం కావట్లేదు. కానీ నేను ఈ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయని కాదు, కేవలం ప్రజల పక్షాన ఉండడం కోసమే ఇది గుర్తు చేయడం కోసం వచ్చిన ఈ వందల ఎకరాలు వందల కోట్ల విలువ గల భూముల్ని వెంటనే రీఎంక్వైరీ చేసి ఈ భూముల్ని మొత్తం రద్దు చేసుకొని అసలు ఆ వంద కోట్లు ఇచ్చిరా లేకపోతే ఇస్తే ఆ వంద కోట్లు ఎడిపోయినాయి. ఇక్కడ జర్నలిస్టులు కూడా పన్నెండు వందల మంది జర్నలిస్టులు కూడా వాళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, ఇక్కడ భూములు కావాలి మాకు భూములు ఇస్తామని గతంలో గవర్నమెంట్ చెప్పింది. కానీ ఇక్కడ kcr ఏం చేసిండంటే ఒక మాఫియాను సృష్టించి, kcr అనేటువంటి దుర్మార్గంగా వ్యవహరించి ఒక మాఫియాను సృష్టించిండు. కాబట్టి ఈ భూముల కోసం, ఈ భూముల మీద దాదాపుగా ఇరవై నాలుగు వేల ఎకరాల భూములు ఇక్కడ ఇది ఒక మాఫియాగా కొంతమంది ఆరోపిస్తున్నారు. వెంటనే దీని మీద విచారణ చేయాలని మనం డిమాండ్ చేద్దాం. పేదోళ్ళు, ప్రతి పేదోడు ఉంటే నాకు తెలిసి తెలంగాణలో పేదోళ్ళు ఉంటే ఇలాంటి భూముల మీ దగ్గర మీరు గుడిసెలు బాధాలి, ఇలాంటి భూములు మాకు కావాలని చెప్పాలి. కానీ ఎక్కడో చెరువులలో, ఎక్కడో మారుమూల గ్రామాలలో చెరువులలో, పట్టణాలలో చెరువులలో, డ్రైనేజీల దగ్గర మనము ఆ మనము ఆ యొక్క గుడిసెలు బాదుకోవడం కాదు. ఇలాంటి కోకాపేట భూములు లేకపోతే గజ ఫైనాన్స్ డిస్టిక్లలో మనం గుడిసెలు వేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప పేదోడు అనేటువంటి గుడిసె కావాలి, పేదోడానికి ఇల్లు కావాలంటే ఖచ్చితంగా ఎవరైతే రాజపుష్ప అక్రమంగా తీసుకున్న దాంట్లో మీరు ఆ గుడిసెలు వేసుకునే ప్రయత్నం చేయండి, అక్కడ మాకు ఇల్లులు కావాలని డిమాండ్ చేసే ప్రయత్నం చేయండి, revanthreddy గారిని అడిగే ప్రయత్నం చేయండి. ఆ రోజు venkatramireddy మీద మీరెందుకు ఆరోపించిండ్రు? మాకు ఇల్లు లేదు, మా ఇంటికి మాకు ఇల్లు ఇవ్వండి, మా పేదోళ్ళకి ఇల్లు ఇవ్వండి, ఈ రాజపుష్ప కంపెనీ అక్రమంగా చేస్తుందని చెప్పేసి నిలదీయండి. ఈ పేదోళ్లకు, ఈ పేద బతుకులకు ఇల్లులు ఇవ్వండి, ఇక్కడ భూములు వేల ఎకరాల భూములు ఉన్నవి, ఈ పేదోళ్ళకు పంచిపెట్టమని మేము
రెండు వందల యాభై గజాలు.
ఆ ప్రతి పేదోడికి కూడా ఆ ప్రతి పేదోడికి ఒక రెండు వందల యాభై గజాలు ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేద్దాం. revanthreddy గారు గజనీలాగా మర్చిపోయినా మేము ఖచ్చితంగా గుర్తు చేస్తాం. నీ బ్రెయిన్ మీ బ్రెయిన్ వాష్ చేసి మేము గుర్తు చేస్తాం. రాజకీయ పబ్బతి కోసం నువ్వు ఆ రోజు ఆరోపించినవా? నువ్వు నికాసైనటువంటి ముఖ్యమంత్రి అయితే, నువ్వు నిజాయితీమైనటువంటి మనిషివైతే ఖచ్చితంగా venkatramireddy మీద venkatramireddyని మీరు వెనకేసుకురావడానికి అంతరు దాంట్లో కుట్ర ఏం దాగుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే మీరు మీరు మీ కులం ఒకటని చెప్పేసి వెళ్ళిపోతున్నారా? మీ రెడ్డి ఆ రెడ్డి ఈ రెడ్డి, పొంగులేటికి మీకు సాన్నిహిత్యం ఉంది, పొంగులేటి సడ్డు కూడా venkatramireddy అంటే రెడ్డి రెడ్డి ఒకటి, రెడ్డిలో ఉన్నటువంటి భూస్వాములు, పేద రెడ్లు అన్నట్లే నేను, రెడ్డిలలో ఉన్నటువంటి భూస్వాములు ఒకటేనని పోతున్నారా? revanthreddy గారు సమాధానం చెప్పాలి. ఎందుకు సమాధానం చెప్పాలంటే మీరు ఆరోపించిందే నేను గుర్తు చేస్తున్నా. ఈ ల్యాండ్ మాఫియా ఎవరి కోసం పుట్టింది? ఈ ల్యాండ్ మాఫియా ఎవరి కోసం పుట్టించారు? పేదోనికి ఇంత తిండి పెట్టడం కోసం ల్యాండ్ మాఫియా పుట్టించారా? లేకపోతే పేదోనికి ఇంటి జాగా ఇవ్వడానికి ల్యాండ్ మాఫియా సృష్టించారా? లేకపోతే పేదోనికి ఈ ల్యాండ్ మాఫియా సృష్టిస్తే పేదోనికి ఏమన్నా బంగారు బతుకైతుందని ఈ ల్యాండ్ మాఫియా సృష్టించారా? ఒక్కసారి చెప్పాలి revanthreddy. నీకు దమ్ముంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే దా ఎంక్వైరీ కమిటీ దా రేవ వీడి venkatramireddy అనే దొంగని రాజపుష్ప అనే ఓ దొంగ కంపెనీ రద్దు చేసి నువ్వు venkatramireddyని జైలుకు పెట్టు. లేకపోతే కాంగ్రెస్ ఈ రెడ్డిలు కాంగ్రెస్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ లో ఉన్నటువంటి దొంగ రెడ్లకు revanthreddy పట్ట అద్దం పట్టి కాపాడుతున్నట్టుగా మనం ప్రజలు భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలారా మేల్కోండి, రాయల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి మీరు దయచేసి ఈ ఈ వీడియోలు చేసినాక మనల్ని బతకనిస్తారో చంపుతారో తెలియదు, కానీ ఈ పెద్ద స్కామ్ ని పెద్ద స్కామ్ ని ఇరవై నాలుగు వేల కోట్ల ఆ స్కామ్ ని నేను బయటికి తేబోతున్నా, ముందడిగేసిన, దయచేసి మీరంతా ఆదరించాలని చెప్పేసి ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసు పదకొండు పదకొండు ఎకరాలు ఉన్నటువంటి భూమి ముప్పై ముప్పై ఏడు కోట్లకు ఎట్లా తీసుకోరో కూడా మనం ప్రసిద్ధం, అక్కడ కూడా వెళ్దాం. రాజపుష్పకు దీనికి ఎక్కడ సంబంధం ఉందో కూడా మనం తెలియజేయడం. ప్రభుత్వ భూమిని ఆ విధంగా ఒక ప్రభుత్వ భూమిని ఒక ఒక విధంగా వాళ్ళ పార్టీకి తీసుకోవద్దని ఒక జీవోలు ఉన్నాయి. గతంలో కూడా గతంలో రాజ్యాంగంలో కూడా రాసినటువంటి ఉన్నది. పార్టీ ఆఫీస్ పేరు మీద కావచ్చు, ఇంకో పార్టీ దేనికైనా ప్రభుత్వ భూములు అప్ప అప్పనంగా తీసుకోవచ్చు. ప్రభుత్వ భూమి హక్కుదారులు పేదోడే, ప్రజలే పేదోడికి హక్కుదారు ఉంటుంది అని చెప్పేసి బాబా ఆ అంబేద్కర్ గారు కూడా ఆ రచించినటువంటి రాసినటువంటి రాజ్యాంగాలు ఉన్నా కూడా kcr ఏ విధంగా చేసి పదకొండు పదకొండు ఎకరాలని ఎట్లా లాక్కున్నాడో కేవలం ముప్పై ఏడు కోట్లకు, కానీ ఇక్కడ మాత్రం వందల కోట్లను ఎట్లా సృష్టించుండో ఈ మాఫియాను మనం బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మీరు ఈ ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్క తెలంగాణ పేదోడికి పేదోడికి వెళ్ళే విధంగా మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. మళ్ళీ మనం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ అది ఎక్కడి వరకు వచ్చింది, ఎట్లా లాక్కున్నారో కూడా వివరించే ప్రయత్నం చేద్దాం. మనం ఇంత ముందుకు చెప్పినాం కదా, వంద కోట్ల వంద కోట్లు ఒక ఎకరానికి వంద కోట్లు అని చెప్పేసి ఎవరైతే రాజపుష్ప, ఈ రాజపుష్ప ఇప్పుడు ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి venkatramireddy అని చెప్పేసి గతంలో revanthreddy గారు, సీఎం revanthreddy గారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆరోపించినటువంటి వ్యవస్థ. ఇక్కడనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడ బిల్డింగ్స్ కూడా వాళ్ళే అని చెప్పేసి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున వేల కోట్ల సంబంధించినటువంటి స్కాములు జరిగినాయి. ఈ వేల కోట్లకు సంబంధించిన kcr, అదే విధంగా ktr, అదే విధంగా ఈ వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి రాజ్ పుష్ప కంపెనీ ద్వారా ఇక్కడ కోకాపేటలో ఉన్నటువంటి భూముల్ని కబ్జా చేసి అప్పనంగా లాక్కున్నారు. అది ఒక మాఫియాను క్రియేట్ చేశారని చెప్పేసి మనం చేసినాం. అక్కడ పక్కనే కూడా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూడా ఉన్నది. ఆ మనం అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తే కూడా సెక్యూరిటీ గార్డులు మనని మన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు, మనని మన కెమెరా లాక్కునే ప్రయత్నం చేసినారు. మనం అక్కడి నుంచి తప్పించుకున్నాం. అది ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కేవలం పదకొండు ఎకరాలు ముప్పై ఏడు కోట్లకే అయితే రాజ్ పుష్ప కంపెనీ ఏమో ఇక్కడ ఒక ఎకరానికి వంద కోట్లు పెడుతుంది. దాని ముంగటనే దాని పక్కనే ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ ఏమో ఎకరానికి కేవలం మూడు కోట్లే పెడుతుంది. అంటే వింత వింత ఏంటంటే దగ్గర ఒకటే భూములు, ఒక పక్క పక్కనే భూములు, ఆ సేమ్ ఉన్నటువంటి భూములకి kcr అప్పనంగా, kcr గారు ఏమో ఆ రాజ్యాంగంలో రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం కావచ్చు, ప్రభుత్వం సంబంధించినటువంటి ఆ పరంగా తీసుకోవద్దని చెప్పేసి ఉన్నా కూడా దాన్ని సవరణ చేసి మంత్రి మండలి ఏర్పాటు చేసి ఆ విధంగా అప్పనంగా లాక్కోవడం జరిగింది పదకొండు ఎకరాల భూమి. కానీ ఈ రాజ్ పుష్ప అనేది ఆ ఒక ఎకరం కోటి వంద కోట్లు పెట్టడం జరిగింది. అంటే డిఫరెన్స్ చూడండి, పదకొండు వందల కోట్ల భూములు దాదాపుగా ఇప్పుడున్న అంచనా ప్రకారం రెండు వేల కోట్లు రెండు వేల కోట్ల ఆ భూముల స్కామ్ kcr గారు ఒక్క బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీదనే చేసిండు. ఈ కోకాపేటలో మొత్తం కూడా మాఫియాను క్రియేట్ చేసి బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి ఆ వెంకటరెడ్డి గారు ఒక మాఫియా సృష్టించడానికి ఇది ఒక ప్రయత్నం చేసినట్టుగా మనం భావించవచ్చు. ఇది ప్రజలారా మీరు ఒక్కసారి ఓట్లు వేసేటప్పుడు గమనించండి. ఓట్ల రూపంలో ఇలాంటి వందల కోట్లు, ఒక ఎకరం వందల కోట్లు పెట్టే కొనే వాళ్ళు మనకు ఆ ప్రజలకు కావాలా, లేకపోతే భూస్వాములు కాకపోతే దొరలు? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డిలో ఓఆర్ఆర్ రింగ్ రోడ్ల పేరు మీద భూములు లాక్కున్న పేరు ఈ యొక్క venkatramireddy గారికి ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తు చేస్తూ మన కోసం మన వైపు ఉండే పేదలకు ప్రశ్నించే గొంతుకల్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఈ రాజ్ పుష్పాలని, ఎర్రి పుష్పాలని, ఇంకో పుష్పాలని చెప్పేసి వేల కోట్ల భూములని కాజేసినటువంటి వారు, ఒక ఎకరానికి వంద కోట్లు పెట్టినటువంటి వాళ్ళు ఈ రకంగా ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్లు ఎక్కువ ఇది చేసుకున్నారో మనం ఒక్కసారి ఆలోచించి, ఒక కలెక్టర్, జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వాళ్ళకు ఇట్లా వంద ఒక ఎకరానికి వంద కోట్లు పెట్టే డబ్బు ఉందంటే ఎన్ని వేల కోట్ల ఆస్తి ఆయనకు ఉన్నదో మీరు ఒక్కసారి గమనించవచ్చు. కేవలం మరి వెంకరెడ్డి మీద ఎందుకు ఈ వేల కోట్ల భూముల మీద ఎందుకు విచారణ జరగట్లేదు? ఈ వేల కోట్ల మీద ఎందుకు revanthreddy గారు ఆరోపించింది? మనం ఆరోపించట్లేదు, revanthreddy గారి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. సో revanthreddy గారు వెంటనే చిత్తశుద్ధి ఉంటే ఈ భూముల మీద ఈ భూములను రద్దు చేసి ఈయన venkatramireddy మీద విచారణ జరిపించాలి. పుష్ప రాజ్ పుష్ప ఎవరైతే ఉన్నటువంటి రాజ్ పుష్ప కంపెనీ మీద కూడా విచారణ చేయాలని మనం కోరాలి, డిమాండ్ చేయాలి. ప్రతి పేదోడికి వీడియో వెళ్ళే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా ఆ రెండు వేల కోట్ల భూములు కాజేసిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రెండు వేల రెండు వేల కోట్ల భూములు కాజేసినటువంటి ఆ భూముల దగ్గర కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రజల దగ్గరకు ఉన్న వీడియోని ప్రజలకు ఆ ఉన్న విషయాన్ని గమనించే విధంగా చూద్దాం. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా ఆ అక్కడ రాజ్ పుష్ప అనే పేర్లు ఉన్నాయి చూడండి మీరు. రాజ్ పుష్పకు సంబంధించిన కన్స్ట్రక్షన్ ఇక్కడ మొత్తం కూడా, ఇంకా అటువైపు కూడా రాజ్ పుష్పకు సంబంధించింది ఉంది. అది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి హరీష్ రావు శుద్ధ పూసలు చెప్పడం కాదు. ఫస్ట్ ఈ వేల కోట్లు, ఒక ఎకరానికి వంద కోట్లు పెట్టే డబ్బులు ఈ వెంకటరెడ్డి గారికి, ఈ రాజ్ పుష్ప సంబంధించిన ఉన్నటువంటి వెంకటరెడ్డి గారికి ఎట్లా వచ్చిన హరీష్ రావు చెప్పాలి. శుద్ధ పూసలు ఇప్పటికైనా మారు హరీష్ రావు, సిద్ధ పూసలు చెప్పడం, పేదవాళ్ళ కడుపు కొట్టడం. నీకు దమ్ముంటే మెదకులో ఉన్నటువంటి మెదక్ పే రాజ్ పుష్పలో మెదకు పేద ప్రజలకు ఈ రాజ్ పుష్పలో ఒక ప్లాట్ ఇవ్వనండి. ఎవరైతే ఉన్నారో రెండు వందల వంద గజాల భూమి ఈ రాజ్ పుష్పలో ఇవ్వనండి. ఈ ఈ మెదకులో ఆయన పోటీ చేస్తున్నటువంటి ఎంపీ పరిధి వరకే మెదక్ అభ్యర్థుల మెదక్ ప్రజల కోసమే రాజపుష్పలో ఒక వంద వంద గజాల భూమి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇవన్నీ చేయడు హరీష్ రావు శుద్ధపూస అని చెప్పేసి, ఆ venkatramireddy శుద్ధపూస అని చెప్పేసి నిరూపించడం కోసం మరి revanthreddy గారు పనిచేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. revanthreddy గారు ఇప్పటికైనా మేల్కొని ఈ కోకాపేటల భూములను పేదలకు పంచమని అంటున్నాం. మాకేదో ఇవ్వనట్లే, రాయల్ మీడియాకి ఇవ్వనట్లే, లేకపోతే ప్రతిపక్షం వాళ్ళకి ఇవ్వనట్లే. ఈ పేదలకు ఇవాళ గుంట భూమి లేనటువంటి వాళ్ళు గుడిసెలేసుకొని ఈ ఎండాకాలంలో కూడా రోడ్డు పక్కన గుడిసెలేసుకున్నటువంటి పేదలకు ఈ రాజపుష్ప అప్పనంగా తీసుకున్నటువంటి భూములు పంచాలని కేవలం పదకొండు దాదాపుగా పదకొండు ఎకరాలు ముప్పై ఏడు కోట్లకే లాక్కున్నటువంటి ఈ ల్యాండే మనకి kcr పార్టీ ఆఫీసు. దాదాపుగా పేదలకు పంచితే పేదలకు తలా వంద గజాలు ఇస్తే మాత్రం చాలా పేద చాలా మంది పేదలకు ఇక్కడ ఉపాధి అయ్యే అవకాశం ఉంటది. ఈ ల్యాండ్లోనే kcr అక్కడ రాజపుష్పకం వంద కోట్ల ఎకరం అని అక్కడనే దీనికి ఆపోజిట్ పెట్టిండు. ఇక్కడ మేము కేవలం ఆ మూడు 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 కోట్లకే ఈ ల్యాండ్ లాక్కుండా, అంటే kcr దుర్మార్గమైనటువంటి పాలన మనం పోయే ప్రయత్నం చేస్తే kcr యొక్క వాళ్ళ అనుచరగణం మన మీద, వాళ్ళ సెక్యూరిటీ మన మన మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. ఇగో ఇదే ల్యాండ్ లో ఇప్పుడు హైకోర్టులో, ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టులో కూడా వేసినటువంటి ఇదే ల్యాండ్ లో kcr సంబంధించినటువంటి ల్యాండ్ ఇది. ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నేషనల్ పార్టీ అని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఆల్రెడీ హైదరాబాద్ లో ఒక కార్యాలయం ఉన్నది, మళ్ళీ ఇంకో కార్యాలయం కూడా ఇక్కడనే తీస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కొంత శంకుస్థాపన చేసి కొంత ఆ ఇక్కడ కొంత గుంతలు చేసి ఆపడం జరిగింది. మరి ఎందుకోసం ఆగిందో తెలియదు. కానీ ఈ భూమి పేదలకు పంచితే చాలా మంది పేదలకి ఉపాధి అయ్యే అవకాశం ఉంటది, పేదోళ్ళకి చాలా మందికి ఉపాధి అయ్యే అవకాశం ఉంటది. ఇది అప్పనంగా లాక్కున్నటువంటి బీఆర్ఎస్ భూమి కాబట్టి వెంటనే revanthreddy అనే ఒక మనిషి, revanthreddy వెంటనే దీని మీద విచారణ చేసి ఈ భూములు మొత్తం కూడా లాక్కోవాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నాం. నువ్వు యాదకుందో లేదో ఈ అప్పనంగా ఇది చేసినటువంటి ల్యాండ్, ఇది అప్పనంగా లాక్కున్నటువంటి ప్రభుత్వ భూమి. ఇది ప్రభుత్వం అంటే పేదల ఆ పేదలకు సంబంధించినటువంటి భూమి కాబట్టి ఇప్పటికైనా పేదలు మీకు వీలుంటే ఈ బీఆర్ఎస్ భవన్లో మీరు గుడిసెలు వేసుకోవాలి, గుడిసెలు వేసుకునే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. అది హైకోర్టులో ఉన్నప్పటికీ కూడా మీకు అవకాశం ఉంటే ఇందులో గుడిసెలు వేసుకునే ప్రయత్నం చేయండి. మనం ఇందులోకి పోయే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గేట్లు మొత్తం కూడా ఎక్కడికక్కడ గేట్లు పెట్టి సెక్యూరిటీ సీసీ కెమెరాలు కూడా పెట్టుకొని, సీసీ కెమెరా కెమెరాలు కూడా పెట్టుకొని అబ్జర్వేషన్ లో పెట్టుకొని వీళ్ళు ఆ గేట్లు ఇక్కడ లాకులు పెట్టుకునే ప్రయత్నం చేసిర్రు. సో ఇది ఒకసారి తెలంగాణ ప్రజలారా ఆలోచించండి.
దాదాపుగా రెండు వేల కోట్ల భూములు కేవలం ముప్పై ఏడు కోట్లకే లాక్కున్నటువంటి ఈ భూములు, ఈ మన భూములు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఖచ్చితంగా ఈ భూములు లాక్కొద్దని రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా, చట్టాలు ఉన్నప్పటికీ కూడా kcr అహంకారంగా, kcr దొరతనానికి ముప్పై ఏడు కోట్లకే లాక్కున్నటువంటి భూమిని ఇది ఖచ్చితంగా మనం ప్రశ్నించి ఈ పే ఈ భూమిని, ఈ పదకొండు ఎకరాలని పేద ప్రజలకు పంచాల్సిందిగా, పేద ప్రజలకు ఇవ్వాల్సిందిగా మనం డిమాండ్ చేద్దాం. ప్రజల పక్షాన మనం ఉండాల్సిందిగా మనం డిమాండ్ చేసే ప్రయత్నం చేద్దాం. revanthreddy గారు వెంటనే తక్షణమే మేల్కోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ అప్పనంగా ఈ భూములు ఎక్కడైతే ఈ అప్పనంగా ఉన్నటువంటి ఈ పేద భూములు, ఈ భూముల్ని వేల కోట్ల ఆస్తుల్ని పేదలకు పంచితే ఆ రాష్ట్రంలో నిరుపేద ఇల్లు లేని వాళ్లకు కొంత ఉపాధి కలిగిన వాళ్ళైతే, ఇల్లు ఇచ్చిన వాళ్ళు అయితే చరిత్రలో నిలిచిపోతావు. కోకాపేటలో భూములు పేదోనికి ఇచ్చిన చరిత్ర revanthreddy గారికి ఉంటుంది. కాబట్టి అక్కడ రాజపుష్ప కంపెనీకేమో వంద కోట్లకు ఒక ఎకరం, ఇక్కడ కేవలం మూడు కోట్లకి ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. వీలుంటే నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే పేద ప్రజలంతా గుడిసెలు తీసుకొని గుడిసెలు వేయండి, ఈ భూమిలోనే ఈ భూములలోనే గుడిసెలు వేయండి. అన్ని కోకాపేటలు వేల కోట్ల స్కామ్, దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్లు, ముప్పై వేల కోట్ల స్కామ్లు ఇవన్నీ. కాబట్టి ఈ కొండలు, ఈ గుట్టలలో పేదోళ్లకు ఉపాధి అంటే పేదోళ్లకు గుంట జాగా ఇవ్వాల్సిందిగా, వంద గజాల జాగా ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇది రాయల్ మీడియా సా సాహసోపేతమైనటువంటి ప్రయత్నం చేస్తాం. మీ ముందుకి ఎవరేం చేస్తారో తెలియదు. రాడ్లు పట్టుకొని కొంతమంది గూండాలు, బీఆర్ఎస్ సంబంధించిన గూండాలు ఇక్కడ తిరుగుతున్నా కూడా ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేసుకొని ఈ యొక్క భూములని పేదలకు అందించే వరకు ఈ బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి అవన్నీ కవర్ చేసి బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఈ భూముల్ని పేదలకు పంచే విధంగా ప్రయత్నం చేయాలని నేను డిమాండ్ చేస్తూ thank you. చూస్తున్నాను రాయల్ మీడియా.